ప్రస్తుతం మనతో పాటు మెట్టు సాయి కుమార్ ఉన్నారు. నిన్న ktr మీద రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు హరీష్ రావు చెత్త ముఖ్యమంత్రి చెత్త మాటలు మానుకోవాలని చెప్పేసి ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడుతూ ఉన్నాడు హరీష్ రావు.
హరీష్ రావుని ఎవరైనా పట్టించుకుంటారండి? బీఆర్ఎస్ పార్టీ నాయకులే బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు పట్టించుకోలేదు, మేము పట్టించుకుంటాం. హరీష్ రావు ఇప్పుడు చెల్లని నాయనము. హరీష్ రావుకి భవిష్యత్తులో కన్నీరే తన్నీరు. హరీష్ రావుకి బీఆర్ఎస్ పార్టీలో భవిష్యత్తులో కన్నీరే. ఎన్ని ముచ్చట్లు చేసినా, ఎన్ని మురిపాలు మాట్లాడినా, కింద పైన పెట్టినా, పైన కింద పెట్టినా హరీష్ రావుని ఎవరు పట్టించుకోవట్లేరు. పట్టించుకోవాలని చెప్పి చిల్లర మాట మారుతున్నారు. ఈ చిల్లర మనుషులు, చెత్త మనిషి నువ్వు, లుచ్చ మనిషి నువ్వు రా నాయన, వంకర మనిషి నువ్వు, తింకర మనిషి నువ్వు, దోచుకొని దాచుకొని మామకు తగ్గ అల్లుడు అయినావు నువ్వు. హరీష్ రావు మామకు తగ్గ అల్లుడు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఇచ్చిన 6 గ్యారంటీలు కావచ్చు, అంటే మొత్తంగా 420 హామీలు ఇచ్చింది. ఆ హామీలను తుంగలో దొక్కడానికే ktr మీద కావచ్చు, kcr మీద కావచ్చు నిందలు వేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతాం.
నేనేమంటున్నా మీ ఛానల్ ద్వారా, గత 10 ఏళ్ళు అమ్మని అడుగు, మన అమ్మని అడుగు, మా అమ్మ నేను అడుగుతా, ఎవరికైనా కానీ ఒక రేషన్ కార్డు ఇచ్చి అడుగుండి. ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని ఈ దుర్మార్గులు, ఈ చిల్లరగాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి రేషన్ కార్డు ఇస్తుంటే ఎవరు లేక చిల్లర మాట మాట్లాడుతున్నారు, లత్కోర్ మాట మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఇంటి పేదవాడికి రేషన్ కార్డు ఇవ్వాలి, అదేవిధంగా ప్రతి ఇంటికి సన్న బియ్యం ఇవ్వాలి, అర్హులందరికీ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో పనిచేస్తూ ఉంటే ఓర్వలేక చిల్లర మనుషులు మాట్లాడు, చిల్లర బతుకులు మాట చేసుకుంటే ఎవరండి సిద్ధంగా ఉన్నది? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సిద్ధంగా ఉన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీని వచ్చే పంచాయతీ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చే విధంగా బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజానికం మర్చిపోయింది మిత్రులారా, మీరు కూడా మర్చిపోండి. బీఆర్ఎస్ పార్టీ నాయకులని ఎవరు గుర్తు పడతలేరు. హరీష్ రావును కానీ ktr కానీ వాళ్ళని ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మనం వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ప్రస్తుతం భారతదేశంలో తెలంగాణది అగ్రస్థానం ఉండడానికే రేవంత్ రెడ్డి గారి పనికి మనం సహకరించాలి.
తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి ktr మీద అట్లా చేయడం చెప్పడం సరికాదు అంటాడు.
ఏం చెప్పిండు? ఇచ్చిన పని చేయకుండా షికార్లు తిరిగి ఫోటోలకు పేర్లు కొట్టి రీల్స్ తీసుకొని ఇప్పుడు ఆ రీల్స్ షో చేసుకుంటాడు. మేము పనిచేసి నువ్వు 10 ఏళ్ళలో ఏం తెచ్చిన డబ్బులు మేము 1 ఇయర్లో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంత తెచ్చి చూసుకుందాము, చెప్పు, చూపి, ప్రభుత్వం చూపి తెలుసుకొని నువ్వు చేసినావు కదా.
డ్రగ్స్ తీసుకుని మీరు ఆరోపిస్తారు కదా, అది ఉన్నాయా ఆధారాలు ఉన్నాయి?
100% అండి. ఎందుకంటే చుట్టుపక్కల నీ మనుషులు, నీ దోస్తులు, నీ వ్యవహారం చేసే ప్రతి ఒక్కరు కూడా డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ ఉన్నారు కదా. నీ దోస్తులు కానీ, నీ చుట్టరికాలు కానీ, నీ బంధువులు కానీ, నీ వ్యాపారం సంబంధించిన వ్యవహారం చేసిన వాళ్ళు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా డ్రగ్స్ వ్యవహారాలు ఉన్నారు. అది చెప్పు ఫస్ట్ నువ్వు.
మరి చర్యలు ఎందుకు తీసుకుంటలేరు కాంగ్రెస్ ప్రభుత్వం?
100% వీళ్ళని ఎప్పుడు ఆకిలర చేయాలి.
క్లైమాక్స్
విలన్లను ఎప్పుడు క్లైమాక్స్లో అరెస్ట్ చేస్తారు, మధ్య అరెస్ట్ చేయరు ఎవరిని. విలన్లు అనే వ్యక్తుల్ని లాస్ట్ చంపుతారు. అది ఈ యొక్క వ్యవహారం. చిల్లర మాటలు మాట్లాడే ముందు హరీష్ రావు గారికి, మన ktr గారికి ఒక సూచన చేస్తున్నా. మీరు మాట్లాడే ముందు, మీరు చెప్పే ముందు స్పష్టమైన సమాచారం చేసుకొని చెప్పండి. ఏదో ఎవడో సెట్ ఇస్తే అది చెప్పకండి. కాబట్టి మీలాంటి నాయకులు అంటారు కదా, వాళ్ళ నాయకులు నాయకులు చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ వచ్చే ఎన్నికల్లో 5-10 సీట్లు కావాలనుకుంటే ఫస్ట్ ఈ హరీష్ రావుని, కేటీఆర్ని తెలంగాణ భవన్ రాకుండా చూసుకోండి.
మొత్తానికి మొత్తం గెలుస్తామంటారు కదా స్థానిక సంస్థల ఎన్నికలు.
అదంటూ నేను మీకు 5-10 సీట్లు కావాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులారా ఫస్ట్ ఈ హరీష్ రావుని, కేటీఆర్ని తెలంగాణ భవన్కి రాకుండా చూసుకోండి. అక్కడికి వస్తే తరిమి కొట్టండి. వాళ్ళు అక్కడికి వస్తే మీకు గుండు సున్నానే. ktr కానీ హరీష్ రావు కానీ తెలంగాణ భవన్కి వస్తే మీకు గుండు సున్నానే. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకులు చెప్తున్నా ఈ విషయం.